భారత అపర కుబేరుడు, రిలయన్స్ ఇండస్ట్రీస్ అధినేత mukesh ambani ముద్దుల కొడుకు. కొన్ని లక్షల కోట్ల రూపాయల ఆస్తికి వారసుడు. చిటికేస్తే సేవలందించేందుకు ఎప్పుడూ రెడీగా ఉండే వందలాది మంది నౌకర్లు. సకల సౌకర్యాలు కలిగిన ఇంద్రభవనం లాంటి ఇల్లు. ఇన్ని ఉన్నా anant ambani జీవితం మాత్రం పుట్టుకతోనే కష్టాలమయం. అందరూ ఊహించినట్లుగా anant ambani జీవితం పూల పాన్పు కాదు. ప్రీ వెడ్డింగ్ తర్వాతే అనంత్ లైఫ్ గురించి చాలా మందికి తెలిసింది. ఈ ఈవెంట్లో అనంత్ ఇచ్చిన స్పీచ్ అందరినీ కదిలించింది. తండ్రి mukesh ambani తన కొడుకు మాటలకు కరిగిపోయి కంట నీరు పెట్టి చప్పట్లతో ఎంకరేజ్ చేశాడు. అనంత్ మానసికంగా కుంగిపోకూడదని వెయ్యి కోట్లు ఖర్చు చేసి మరీ భారీగా ప్రీ వెడ్డింగ్ వేడుకలను నిర్వహించారు. మరి ఇంతలా ఎందుకు ఖర్చు చేశారు? అనంత్ను వేధిస్తున్న హెల్త్ ఇష్యూస్ ఏమిటి? అప్పుడే తగ్గినట్లు తగ్గి మళ్ళీ ఎందుకు బరువు పెరిగాడు? మళ్ళీ తగ్గే ప్రయత్నం చేస్తున్నాడా? ఇన్ని కోట్ల ఆస్తి ఉన్నా అతని ఆరోగ్య సమస్యకు సరైన పరిష్కారం దొరకలేదా? ఇప్పుడు చూద్దాం. రిలయన్స్ ఇండస్ట్రీస్ అధినేత mukesh ambani, Nita అంబానీల గురించి స్పెషల్గా చెప్పాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కరికి వీరి విలాసవంతమైన జీవితం గురించి, బిజినెస్ల గురించి అవగాహన ఉంది. అయితే వీరి పర్సనల్ లైఫ్ మాత్రం చాలా తక్కువ మందికే తెలుసు. nita ambani పెళ్ళైన ఎనిమిదేళ్ల వరకు తల్లి కాలేదు. ఒక లెవెల్లో అసలు నీతాకు పిల్లలు పుట్టరని అనుకున్నారంతా. కానీ కొన్ని ప్రత్యేకమైన వైద్య పద్ధతులతో ఇద్దరు కవలలకు జన్మనిచ్చింది nita ambani. వారిద్దరే ఈషా, ఆకాష్ అంబానీలు. ఆ తర్వాత నాలుగేళ్లకు anant ambani పుట్టాడు. అయితే పుట్టిన రెండున్నర ఏళ్లకే అనంత్ను ఆస్తమా అటాక్ చేసింది. స్టెరాయిడ్స్ వాడాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఎన్నో ఏళ్లు హాస్పిటల్ గదుల్లో నరకాన్ని అనుభవించాడు అనంత్. పుట్టినప్పటి నుంచి తల్లి నీత తనను కంటికి రెప్పలా కాపాడుకుంటూ వస్తుంది. లక్షల కోట్ల ఆస్తులున్నా, లగ్జీరియస్ ఏసీ గదులున్నా, వందల మంది నౌకర్లున్నా పాపం anant ambani ఏసీ గదిలో మాత్రం పడుకోలేడు. ఎప్పుడూ అతని వెంట ఒకరు ఉండాల్సిందే. ఆస్తమా కారణంగా ఫ్యాన్ అనేది వాడకూడదంటూ డాక్టర్లు చెప్పారు. అందుకే ఎప్పుడూ నార్మల్ టెంపరేచర్ ఉండే గదిలోనే అనంత్ పడుకుంటాడు. కిటికీ నుంచి వచ్చే గాలినే పీల్చుతూ కాలాన్ని వెల్లదీస్తుంటాడు. టీనేజ్లోనే అనంత్ నూట యాభై కిలోల వరకు బరువు పెరిగాడు. అయితే అనంత్ బాధపడలేదు. క్రికెట్ అంటే అతనికి చాలా ఇష్టం. అందుకే అనంత్ కోసమే nita ambani ముంబై ఇండియన్స్ టీంను కొనుగోలు చేశారు. ఈ టీంను అనంత్ అంబానీనే లీడ్ చేసేవాడు. రెండు వేల పదమూడులో జరిగిన ఐపీఎల్ మ్యాచ్లకు అనంత్ వచ్చేవాడు. అప్పుడు అనంత్ లావుగా కనిపించేవాడు. అతన్ని చూసి చాలామంది హేళన చేసేవారు. అక్క అన్నల పెళ్లిళ్ళు అయిపోయాయి. వ్యాపారంలో ఆకాష్, ఈషా బిజీ అయ్యారు.
అనారోగ్యంతో ఉన్న తల్లి నేర్పిన సంస్కృతి సాంప్రదాయాలను తూచా తప్పకుండా పాటిస్తున్నాడు అనంత్. అంతేకాదు, మూగజీవాలంటే అనంత్కు ఎంతో ప్రేమ. వాటి కోసమే అనంత్ జామ్నగర్లో ఓ ప్రత్యేకమైన ప్రపంచాన్ని మూడు వేల ఎకరాల్లో సృష్టించాడు. అవి స్వేచ్ఛగా జీవించే వాతావరణాన్ని కల్పించాడు. వీటితో పాటే ఎన్నో సామాజిక కార్యక్రమాలు చేస్తున్నాడు అనంత్. తోటి యువకుల్లాగే అనంత్కు ఓ లవ్ స్టోరీ ఉంది. తాను ప్రేమించిన అమ్మాయి రాధికా మర్చెంట్ని పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. అందుకు బరువు అడ్డు కాకూడదని అనుకోని రెండు వేల పదహారులో ఒక్కసారిగా చాలా సన్నపడ్డాడు. రెండు వందల ఎనిమిది కిలోల బరువున్న అనంత్ దాదాపు నూట ఎనిమిది కిలోలు తగ్గి వంద కేజీలకు చేరాడు. వంద కేజీలు తగ్గటం వెనుక అనంత్ కష్టం ఎంతో ఉంది. వెయిట్ లాస్ అయ్యేందుకు ప్రతిరోజు ఐదు నుంచి ఆరు గంటల పాటు వ్యాయామం చేసేవాడు. రోజు ఇరవై ఒక్క కిలోమీటర్ల వరకు వాకింగ్ చేసేవాడు. దీంతో సడన్గా స్మార్ట్ అండ్ స్లిమ్గా మారిపోయాడు. ఫిట్గా ఇలా ఉండాలంటూ ఎన్నో ఇంటర్వ్యూలు ఇచ్చాడు. అయితే ఆ ఆనందం ఎంతో కాలం నిలవలేదు. రెండు వేల పద్దెనిమిదిలో ఆస్తమా మళ్లీ తిరగబడటంతో దాదాపు చావు అంచుల వరకు వెళ్ళాడు అనంత్. ఆస్తమా వంటి తీవ్రమైన వ్యాధులతో బాధపడేవారికి వైద్యులు స్టెరాయిడ్స్ సూచిస్తూ ఉంటారు. అనంత్ కూడా అదే చెప్పారు. దీంతో మళ్లీ స్టెరాయిడ్స్ వాడటం మొదలుపెట్టాడు. ఎక్సర్సైజులు కాదు, స్పీడ్గా వాక్ చేసినా ఆస్తమా తిరగబడుతుందన్నారు డాక్టర్లు. డైట్ ఫాలో అవుతున్నా తన బాడీ వెయిట్ మాత్రం తగ్గలేదు. మళ్లీ తన ఒరిజినల్ బాడీ వెయిట్కు వచ్చేశాడు అనంత్. ఇక anant ambani, రాధికా మర్చెంట్లు చిన్ననాటి స్నేహితులు. ఇద్దరూ ధీరూభాయ్ ఇంటర్నేషనల్ స్కూల్లోనే చదువుకున్నారు. అంబానీ కుటుంబంలో ఏ వేడుక జరిగినా రాధిక అటెండెన్స్ ఉంటుంది. ఈషా, ఆకాష్ వివాహ వేడుకల్లోనూ రాధిక స్పెషల్ అట్రాక్షన్గా నిలిచింది. కరోనా లాక్డౌన్లోనే అనంత్ రాధికాల ప్రేమకు పునాది పడింది. రెండు వేల ఇరవైలో లాక్డౌన్ సమయంలో వీరిద్దరూ జామ్నగర్లో లాక్ అయ్యారు. కొన్ని నెలల పాటు వీరిద్దరూ అక్కడే ఉండిపోయారు. చిన్న చిన్న ఆనందాలను పంచుకుంటూ మూగజీవాలతో గడిపారు. అక్కడే అనంత్ స్వచ్ఛమైన మనసుకు ఫిదా అయింది రాధిక. తన డ్రీమ్ ప్రాజెక్ట్ వాంతారా కోసం అతడు పడిన శ్రమను కల్లారా చూసింది. మంచిని, చెడును, అందాన్ని, ఆనందాన్ని, బాధను, లౌక్యాన్ని అన్నిటినీ పంచుకొని గొప్ప వ్యక్తి అనంత్ అని తెలుసుకుంది. అనారోగ్య సమస్యల గురించి తెలిసినా అనంత్తోనే జీవితాన్ని పంచుకునేందుకు రెడీ అయ్యింది.
Anant Ambani పెళ్లి ఇప్పుడు ప్రపంచంలోనే హాట్ టాపిక్. గత కొద్ది రోజులుగా అందరూ అనంత్ పెళ్లి గురించే డిస్కస్ చేస్తున్నారు. లేటెస్ట్గా గుజరాత్లోని జామ్ నగర్లో అనంత్ రాధికల ప్రీ వెడ్డింగ్ సెలబ్రేషన్స్ నా భూతో నా భవిష్యత్ అన్నట్లుగా చేశారు mukesh ambani, nita ambani దంపతులు. దేశ విదేశాల నుంచి బిజినెస్ టైకూన్స్, ప్రముఖ కంపెనీల సీఈఓలు, సినీ, స్పోర్ట్స్ సెలబ్రిటీలు, పొలిటికల్ లీడర్లు ఈ వేడుకల్లో పాల్గొన్నారు. ఇక వీరి పెళ్లిని కూడా అంతే గ్రాండ్గా దేశ చరిత్రలోనే నిలిచిపోయే విధంగా జూలై పన్నెండున చేయనుంది ambani family.